ఫ్రెండ్స్, లైవ్లో చాలా విషయాలు జరిగాయి. దివ్య నిఖిత ఓ my God, అసలు సూపర్ డూపర్ ప్లేయర్ అని చెప్పాలి. ఒక్కొక్కరికి ఎరగదీసే రీజన్ ఇచ్చింది. మ్యాటర్ ఏంటంటే మనందరం ప్రోమోలో చూసాం, ఒక్కొక్కరికి ర్యాంకింగ్స్ ఇవ్వడం జరిగింది. దానిలో first six first seven rankings అంటే భరణి గారు, ఇమాన్యులు, సంజన, పవన్ డెమోను, సుమన్ శెట్టి, తనుజ, రితు, వీళ్ళ ఏడుగురితో పాటు ఈ దివ్య నిఖితకి కూడా బిగ్ బాస్ ఏమని ఇచ్చాడంటే ఆఫర్, ఈ దివ్య నిఖిత నీ పే ఈ ఎనిమిది మందిలో నువ్వు ఐదుగురిని సెలెక్ట్ చేయాలి, నీ పేరున్నా కూడా పర్వాలేదు అని చెప్పేసి నిఖితకి సెలెక్షన్ ఇచ్చాడనమాట. అయితే ఈ క్రమంలో ఏమైందంటే ఆల్రెడీ కెప్టెన్స్ అయిన పవన్ డెమోన్ అలాగే సంజన విష్ సంజన వీళ్ళిద్దరూ కూడా ఏంటి మళ్ళీ ఆ దివ్య దగ్గరికి వచ్చి ప్లీజ్ నన్ను కన్సిడర్ చెయ్యి, నన్ను అది చెయ్యి, నన్ను ఇది చెయ్యి అని చెప్పేసి అనడం జరిగిందనమాట. అయితే మనం అందరం ఏమనుకుంటాం జనరల్ గా ఈ కెప్టెన్సీ టాస్క్ లో సెలెక్షన్ అంటే మీరు బాగా ఆడతారు, మీరు బాగా ఆడతారు, మీరు బాగా ఆడతారు అని అనుకుంటాము. ఆ తను తను సెలెక్ట్ చేసుకుంది, మిగతా వాళ్ళని సెల ఎలా సెలెక్ట్ చేసింది అనేది కనుక చూస్తే తను ఆ ఫ్రాంక్లీ చెప్పాలి అంటే రితుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఆ తనూజ విషయంలోనూ భరణి ఇమాన్యుల్ విషయంలో చాలా ఫేర్ డీల్ తీసుకుంది. పవన్ డిమోన్ వెళ్ళిపోయి ఏమన్నాడంటే, ఆ నిఖిత ఆ ఇప్పుడు మన ఇద్దరమే టెనెంట్స్, మిగతా వాళ్ళందరూ ఓనర్స్, ఆ నన్ను సెలెక్ట్ చేసుకున్నావు అనుకో బాగుంటది అన్ అన్నాడు. ఎలా బాగుంటుంది? ఇప్పుడు నువ్వు కెప్టెన్ అయ్యావు, నువ్వు టెనెంట్స్కి కెప్టెన్వే, ఓనర్వి కెప్టెన్వే, ఎలా బెనిఫిట్ అవుతుంది నాకు ఒకసారి క్లారిటీగా చెప్పు అంది. నిజం అంతే కదా, ఇప్పుడు కెప్టెన్ అనేది ఇండివిజువల్ టాస్క్, గ్రూప్ టాస్క్ కాదు. కెప్టెన్ అయినా అవ్వకపోయినా తను తను టెనెంటే, కెప్టెన్ అయితే ఓనర్కి టెనెంట్స్కి టెన్ కెప్టెనే, కెప్టెన్ కాకపోతే తను టెనెంటే, సింపుల్ ఆన్సర్. అయితే ఏమైందంటే ఈ రితును రితు మెయిన్గా పవన్ డెమోన్ దివ్య నిఖిత దగ్గరికి వెళ్ళి తను అలా కాదు టెనెంట్స్ కదా మన ఇద్దరం, మనల్ని సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అంటే దానికి పెద్ద గొడవ వేసుకుంది రితు. రితుతో పాటు సంజన కూడా సపోర్ట్ సంజన అంటారు, తనుజ కూడా సపోర్ట్ చేసింది. నా నన్ను అడిగితే తనుజ రితు నుంచి పక్కొచ్చేయాలి ఫ్రెండ్స్, తను ఇప్పుడు పాత రోజుల్లో లాగా ఇమ్మో ఇమ్మోను భరణి గారితో ఉంటేనే బెటర్ తను, లేకపోతే అస్సలు తనకి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. సరే ఏంటంటే మ్యాటర్, రితు అంటది ఈ అబ్బాయిని పవన్ డెమోని, నువ్వేం గొప్ప కెప్టెన్సీ ఏం చేసేలేదు, ఆ మేము మేము కూడా మీకు సహకరించాం కాబట్టి నీకు ఆ పాయింట్ వచ్చిందని గొడవ అనమాట. అయితే నువ్వు అలా చేయలేదు, నువ్వు ఇలా చేయలేదు అని చెప్పేసి తిట్టడం జరిగింది. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ ఈ దివ్య నిఖిత ఏం చేసిందంటే ఫస్ట్ భరణి గారిని పిలిచింది. పిలిచి భరణి గారు నేను మిమ్మల్ని సెలెక్ట్ చేస్తా, ఓకే, నేను మిమ్మల్ని ఇమ్ముని ఇమాన్యుల్ని అలాగే తనుజాని ముగ్గురిని సెలెక్ట్ చేసామనుకోండి, సెలెక్ట్ చేస్తే మీ ముగ్గురు కలిసి గ్రూప్ గేమ్ ఆడి, లేదంటే పోనీ మీ ముగ్గురు ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకుని నన్ను ఫస్ట్ తీసేస్తారా అని అడిగింది. కరెక్ట్ పాయింట్ అడిగింది, కరెక్టే కదా, ఓపెన్గా అడిగింది. ఎందుకంటే ఆల్రెడీ భరణి గారికి తనూజాకి ఇమ్మాన్యుల్కి మంచి బాండింగ్ ఉంది. ఓ ఫాదర్ అండ్ డాటర్ కావచ్చు, వాళ్ళ ముగ్గురు మంచి కామెడీ చేస్తారు, వాళ్ళ ముగ్గురు ఒక గ్రూప్ అనుకోవచ్చు. గ్రూప్ అంటే ఇక్కడ ఏదో పెద్ద చెడ్డ మాట అని మీరు అనుకోవద్దు, వాళ్ళ ముగ్గురికి ఒక బాండింగ్ ఉంటుంది. అంటే మన ముగ్గురులో ఎవరో ఒకళ్ళు అవ్వాలి కెప్టెన్ అని అనుకోవచ్చు కదా. అయితే భరణి ఏమన్నాడంటే, నువ్వు ఒక మాట చెప్తాను దివ్ వినండి దివ్య గారు, నేను భరణిగా నేను ఎలా ఉన్నానో నాలాగనే మీరు ఉంటారు. ఓకే, మీరు సెకండ్ భరణిగా నేను మిమ్మల్ని ట్రీట్ చేస్తాను. నేను ఏదైనా ఒక మాట మీద నిలబడతా, నాకు అవ్వాలని ఉంది, నా నేను అవ్వకపోతే నెక్స్ట్ కెప్టెన్గా మీరైనా కూడా నాకు హ్యాపీనే. ఓకే, ఇంకా నేను ఎవరిని సపోర్ట్ చేస్తాను ఏంటనేది లేదు, నా గేమ్ నేను ఆడుకుంటా అని చెప్పాను. సేమ్ ఇమ్మును కూడా తను అదే అడిగింది. ఎందుకంటే అదే అడగాలి కూడా, ఎందుకనంటే ఇప్పుడు వీళ్ళ ముగ్గురే కదా మెయిన్. సుమన్ శెట్టి గారు ఒక గేమ్ ప్లేయర్, తిను దివ్య ఒక గేమ్ ప్లేయర్. అప్పుడు ఇమ్ము ఏమన్నాడంటే, నేను ఏదైనా ముందనుకుంటే అది ఓపెన్గా బయటకు చెప్పేస్తా. ఆ రోజు కూడా మేము ఓనర్స్గా మేము వెళ్ళకపోతే అట్లీస్ట్ ఇద్దరు ఆడవాళ్ళలో ఒకళ్ళు వెళ్ళాలని మేము అనుకున్నాము, అందుకనే రాము విషయంలో నేను అలా తీసుకున్నాను. కానీ రితు ఏం చేసిందంటే రాముకి మరీ అన్యాయం చేస్తుందని నేను అలా ఫీల్ అయ్యానని చెప్పేసి తన ఎక్స్ప్లెనేషన్ తను ఇచ్చుకున్నాడు. అంతే, అంతే అయిపోయింది. అయితే భరణి గారి దగ్గరను ఇమ్మాన్యుల్ దగ్గర ఈ క్వశ్చన్ అడిగిన తర్వాత తను ఒక నిర్ణయం తీసుకుంది. ఏమనంటే, తనూజ అంటే తనకి ఎంత నమ్మకం లేకపోతే తనూజాని, ఇమాన్యుల్ని, భరణి గారిని, సు సుమన్ శెట్టిని ఈ నలుగురిని తీసుకుందనమాట. యాక్చువల్లీ తను నిజం మాట్లాడాలంటే పవన్ డెమోని తీసుకోవచ్చు, తీసుకున్నంత మాత్రాన గెలవాలని లేదు కదా. సో సంజన గారికిను డెమోన్ పవన్కి ఆల్రెడీ మీరు కెప్టెన్ అయ్యారు, వన్ వీక్లో ఏం కెప్టెన్సీ మళ్ళీ మారుస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇమాన్యుల్ని తను నమ్మింది. ఈవెన్ వాళ్ళు ఇద్దరు కలిసి ఆడ ఇప్పుడు రంగు పూసే టాస్క్లో ఇమాన్యుల్ భరణి గారిని టచ్ చేయలేదు, అలాగే భరణి గారు ఇమాన్యుల్ని టచ్ చేయలేదు, అవునా? సో మేబీ లాస్ట్ టాస్క్లో వాళ్ళు ఏమన్నా పడుంటే కొట్టుకునే వాళ్ళేమో, కానీ దివ్య మాత్రం చాలా వైజ్ అండ్ ఫేర్ డెసిషన్ తీసుకుంది. సో వీళ్ళ ముగ్గురితో పాటుగా సుమన్ గారిని తను తాను సెలెక్ట్ చేసుకుంది. అంతేకాకుండా తను ఇంకో పాయింట్ కూడా అడిగింది, నా ఇప్పుడు మీరు కెప్టెన్సీ అంటే నిజం చెప్పాలంటే ఒక హార్మోన్ ఉండాలి, ఒక హార్మోనీ ఉండాలి. ఆ హార్మోని అనేది నాకు భరణి గారి దగ్గర నుంచి వస్తుందని నేను నమ్ముతున్నాను. ఈవెన్ ఇమాన్యుల్ కూడా చాలా బాగా చేస్తున్నారు. నాకు వీళ్ళ నలుగురితో పాటు నాది నేను కూడా చూసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు తనూజాకి అసలు ఎవ్వరూ అవకాశం ఇవ్వాల, కానీ తనూజాని టాప్ ఫైవ్లో పెట్టడమే కాకుండా ఓకే తనకి టాస్క్ ఆడే అవకాశం కూడా ఇచ్చింది. యాక్చువల్లీ తనుజ వచ్చి కూడా తను చెప్పుకుంది, ఎవరితో, ఈ అమ్మాయితో, దివ్య నిఖితతో. తను ఏమందంటే, నాకు మీ పాయింట్ అర్థమైంది, నేను మిమ్మల్ని సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను, సెలెక్ట్ చేసే ముందు భరణి గారితోనూ అలాగే ఇమాన్యుల్తోనూ ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. అంటే మ్యాటర్ ఏంటంటే తను తనూజ అని అంటే వీళ్ళందరూ ఫేర్. ఇప్పుడు భరణి గారు ఫిజికల్గా ఫిట్, ఇమాన్యుల్ ఫిజికల్గా ఫిట్, తనుజ కూడా బాగా ఆడుతుంది, సుమన్ గారు బాగా ఆడతారు. వీళ్ళందరినీ పెట్టుకుని కూడా తను బాగా ఆడుతుంది, తను ఒక కాంపిటీటర్గా తను బాగా ఆడుతుంది అనుకుంటుంది అంటే మీరు ఆలోచించవచ్చు. పవన్ డెమాన్ విషయంలో కూడా తన నిర్ణయం కరెక్ట్గా తీసుకుంది. అయితే రితుకు కూడా దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే గెలిచింది ఇమాన్యుల్. నాకైతే ఇమాన్యుల్ గెలవడం పర్ఫెక్ట్ అనిపించింది. ఎందుకనంటే దాదాపుగా రెండు వారాల నుంచి ప్రతి టాస్క్లో తను ఫైటింగ్ ఇచ్చాడు పాపం. ఫస్ట్ టాస్క్లో వచ్చేసరికి భరణి గారు తన తరఫున ఆడుతున్నప్పుడు మనీష్ వచ్చేసి ఎలిమినేట్ చేసేసాడు, అవునా. తర్వాత టాస్క్ వచ్చేసరికి రంగు టాస్క్లో పవన్ డెమోన్ చాలా గట్టిగా ఆడాడు. సో ఈ క్రమంలో దివ్య నిఖిత తనుజకు ఒక అవకాశం ఇవ్వటమే కాకుండా ఈవెన్ వాళ్ళ ముగ్గురు ఒక గ్రూప్గా ఆడతారని అనుకుని తను ఎవరెవరికి ఇవ్వచ్చు, సుమన్ శెట్టికి, తనకి, తనూజాకి, ఆ అలాగే డెమోన్ పవన్కి, ఇలా రితుకి అలా ఇచ్చి ఉండుంటే బాగుండేది అక్కడ పరిస్థితి. కానీ తను భరణిని ఇమాన్యుల్ని కూడా కలిపింది అంటే అంతకన్నా గొప్ప విషయం ఇంకోటి లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఆ దివ్య నిఖిత ఇంకో పాయింట్ కూడా చెప్పింది ఏంటంటే, రితు నేను తీసుకోకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే తను నిర్దాక్షిణ్యంగా నన్ను తోసేసి పక్కనకి వెళ్తుంది, నేను తనని సెలెక్ట్ చేశాను అన్న కృతజ్ఞత కూడా తనకు ఉండదు. చాలా బ్రూటల్గా, బ్రూటల్గా అంటే ఆ చాలా నిర్దాక్షిణ్యంగా, ఆ నిస్సంకోచంగా కూడా తనని తీసేస్తుంది, అది నాకు ఇష్టం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక మిగతా వాళ్ళు పిచ్చింగ్ చేసుకోవడానికి లేదు. కాకపోతే ప్రియా, కళ్యాణ్ వీళ్ళు మాత్రం తన దగ్గరకు వచ్చి నువ్వు జెన్యున్ రీజన్కే ఇవ్వు, లేకపోతే ఇవ్వద్దు, ఎందుకంటే కెప్టెన్సీ అనేది నీకు కాంపిటీటర్గా తీసుకోకూడదు తీసుకోకూడదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అవన్నీ పాయింట్స్ కన్సిడర్ చేసింది దివ్య నిఖిత మాత్రం తనుజ విషయంలోనూ భరణి విషయంలోనూ ఆ బాగానే తీసుకుంది నిర్ణయం. లేకపోతే ఇప్పుడు వాళ్ళని కనుక తీసుకోకపోయి ఉంటే ఎవరు ఏం చేసేవాళ్ళు కాదు కదా. సో నైస్ డెసిషన్ అనేది అని చెప్పుకోవాలి. ఈవెన్ భరణి గారు కూడా చాలా ఇంప్రెస్ అయిపోయారు.